మహిళ దుస్తులను పట్టుకుని లాగడం, ఛాతీ భాగాన్ని తాకడం అత్యాచార నేరం కిందకు రాదంటూ అలహాబాద్ హైకోర్టు జడ్జి ఇటీవల ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టు స్టే విధించింది. తీర్పు సందర్భంగా న్యాయమూర్తి చేసిన వ్యాఖ్యలు అమానవీయంగా ఉన్నాయని, ఏమాత్రం సున్నితంగా లేవని పేర్కొంది. అలహాబాద్ హైకోర్టు జడ్జి వివాదాస్పద తీర్పుపై justice BR Gavai, justice Augustine George మసీహ్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఇవాళ సుమోటోగా విచారణ చేపట్టింది. జడ్జి వ్యాఖ్యలపై విచారం వ్యక్తం చేసిన ధర్మాసనం వాటిపై వివరణ ఇవ్వాలంటూ కేంద్రం, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. 2021 నవంబర్లో ఉత్తరప్రదేశ్లో ఓ బాలికను బైక్పై ఇంటి వద్ద దింపుతామని చెప్పి ఇద్దరు యువకులు అనుచితంగా ప్రవర్తించారు. బాలిక అరుపులు విని అటుగా వెళుతున్న వారు రావడంతో నిందితులు అక్కడి నుంచి పరారయ్యారు. ఆ తర్వాత భారత శిక్షాస్మృతిలోని సెక్షన్ 376 కింద వారిని అరెస్టు చేయాలని కాస్గంజ్ ప్రత్యేక న్యాయమూర్తి ఇచ్చిన ఆదేశాలను సవాల్ చేస్తూ నిందితులు అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించారు. రివిజన్ పిటిషన్పై మార్చి 17న అలహాబాద్ హైకోర్టు జస్టిస్ రామ్ మనోహర్ నారాయణ్ మిశ్రా విచారణ జరిపారు. మహిళ ఛాతి భాగాన్ని తాకడం, దుస్తులు పట్టుకుని లాగినంత మాత్రాన అత్యాచారం కిందకు రాదంటూ నిందితులకు అనుకూలంగా తీర్పు వెలువరించారు. ఇది కాస్త వివాదాస్పదంగా మారింది. న్యాయమూర్తి వ్యాఖ్యలు న్యాయస్థానాల పట్ల గౌరవాన్ని తగ్గించేలా ఉన్నాయంటూ ఆందోళన వ్యక్తమైంది.